అల్ హాకీం వివేకవంతుడు, అల్ గనియు ఏ అక్కర లేనివాడు, అల్ కరీం ఉదాత్తుడు, అల్ అహద్ ఒక్కడు, అస్ సమద్ నిరపేక్షపరుడు, అల్ ఖరీబ్ సమీపంలో ఉన్నాడు, అల్ ముజీబ్ ఆలకించేవాడు ఆమోదించేవాడు, అల్ గఫూర్ అమితంగా క్షమించేవాడు, అల్ వదూద్ అమితంగా ప్రేమించేవాడు, అల్ వలీ కార్యసాధకుడు, అల్ హమీద్ ప్రశంసనీయుడు, అల్ హాఫీజ్ కనిపెట్టుకుని ఉండేవాడు, అల్ మజీద్ మహాఘనత గలవాడు, అల్ ఫత్తాహ్ తీర్పులు చేసేవాడు, అష్ షహీద్ సాక్షి, అల్ ముకద్దిమి అల్ ముకద్దిం ముందుకు తెచ్చేవాడు, అల్ అల్ ము ముకర్ అల్ ముఅక్కిరు వెను వెనుకకు నెట్టేవాడు, అల్ మలికు రాజాదిరాజు, అల్ అల్ ముకత అల్ ముకతదీర్ అల్ ముక్తదీర్ అన్నిటిపై అధికారం గలవాడు, అల్ ముసయ్యిర్ పెంచేవాడు మరియు తగ్గించేవాడు తన ఇష్టానుసారంగా, అల్ ఖాబిజ్ ఆపేవాడు, అల్ బాసిత్ ఎక్కువగా ఇచ్చేవాడు, అల్ రాజిక్ శ్రేష్టమైన ఆహార ప్రదాతవు, అల్ కాహీర్ తిరుగులేని ఆధిపత్యం గలవాడు, అద్ దయ్యాన్ ప్రజల కర్మల ప్రకారం వారి మధ్య న్యాయం చేసేవాడు, అష్ షాకీర్ ఆదరించేవాడు, అల్ మున అల్ మన్నాన్ ఉపకారము చేసేవాడు, అల్ ఖాదిర్ ఖచ్చితంగా లెక్కించే శక్తి గలవాడు, అల్ ఇక్లాస్ సృష్టికర్త, అల్ మాలికు విశ్వరాజ్యాధిపతి, అల్ రజ్జాక్ అందరికీ ఉపాధిని సమకూర్చేవాడు, అల్ వకీల్ చాలా మంచి కార్యసాధకుడు, అల్ రఖీబ్ కనిపెట్టుకుని ఉండేవాడు, అల్ ముహ్ అల్ ముహ్సీన్ పేర్లు లక్షణాలు మంచితనంలో సంపూర్ణుడు, అల్ హాసీబ్ ప్రతి దానికి లెక్క తీసుకునేవాడు, అష్ షాఫీ వైద్యుడు తగ్గించ తగ్గించువాడు, అర్ రఫీక్ వాత్సల్యుడు ఔదార్యుడు, అల్ ముతీ ఇచ్చేవాడు ప్రసాదించేవాడు, అల్ ముఖీత్ అన్నిటిపై అదుపు ఆజమాయిషీ కలవాడు, అస్ సైదు.